ప్రస్తుతం మనతో పాటు Senior journalist Pasham Yadagiri గారు ఉన్నారు. యాదగిరి గారితో మనం మాట్లాడదాం. అంటే దాదాపుగా రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి, రాజకీయాలు ఏ విధంగా కలుషితమైన అన్న అంశం పైన మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఏంటి పరిస్థితి అంటే ఈ రాజకీయాల పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉన్నాయి?
రాజకీయాలు ఎట్లుండాలంటే సామాన్యుడు కేంద్ర బిందువుగా ఉండాలి, సామాన్యుడు చుట్టూ తిరగాలి, పేదోని చుట్టూ తిరగాలి, కష్టజీవి చుట్టూ తిరగాలి.
ఓకే.
కానీ దొంగలు లంగలు లఫంగల చుట్టూ తిరుగుతున్నాయి, బాగా డబ్బుల చుట్టూ తిరుగుతున్నాయి, పెద్ద భూస్వాముల చుట్టూ, మాఫియా చుట్టూ తిరుగుతున్నాయి. టికెట్లు ఎక్కడ మొదలవుతుంది అవినీతి అంటే, మనం చదువుకున్న వాళ్ళు ఏం చెప్తున్నారు దేశంలో, ఏమిరా నువ్వు 2000 కోట్లు అమ్ముకుంటావురా అని పేదోని అడుగుతున్నారు. పైన 100 కోట్లకు టికెట్ అమ్ముకున్నాను అడగాలి కదా, వాడిని అడగండి గల్లా బట్టి, ఏమిరా 100 కోట్లు ఏ పార్టీ టికెట్ అమ్ముకోకుండా ఉన్నదా? అన్ని పార్టీలు దొంగలు లంగలు లఫంగలకి ఇస్తున్నాయి. Land mafia, sand mafia, mine mafia, wine mafia, ఎవరు చూసినా వాళ్ళే కనిపిస్తున్నారు. కొండ చిలువలు అనకొండలే కనిపిస్తున్నాయి. ఓట్లు మనం ఓటేయడానికి పోతే వాడన్నా మంచోడు కనిపిస్తున్నాడా? అందరు దొంగలే కనిపిస్తున్నారు. మరి దొంగలకు ఎందుకు ఇస్తున్నాయి? ఎందుకంటే వాళ్ళకి పైసలు కావాలి, పార్టీలకు టికెట్లు అమ్ముకోవాలి.
ఓకే.
ఈ పార్టీ నుండి ఆ పార్టీ నుండి ఆ పార్టీ ఇవ్వాలి, ఈ పార్టీ ఇవ్వాలి, ఆ పార్టీ, ఏ పార్టీలో చూసినా కూడా వాళ్ళే కనిపిస్తున్నారు. అన్ని పార్టీలో వాళ్ళే ఉంటారు, గిర్ర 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 తిరుగుతుంటారు. ఏముంటారు దాంతో అంటే ఇదర్ హరి ఉదర్ చరి, ఎక్కడ పచ్చకుంటే అక్కడ పోతున్నారు. ఈ పార్టీ నుండి మోసం చేస్తాడు, మళ్ళీ ఇంకో పార్టీలో పోతాడు, అందులో మళ్ళీ మోసం చేస్తాడు, మళ్ళీ ఇంకో పార్టీలో పోతాడు, దాంట్లో ఉండి కూడా మోసం చేస్తాడు. ఈ దొంగలే అన్ని పార్టీలు ఉంటున్నారు, అన్ని పార్టీల నుండి ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఏ పార్టీ అయితే ఏంది?
అవును.
అందుకని మనం ఒకరిని పట్టుకుంటే కాదు. ఇప్పుడు నిన్నటి దాకా చూసినాం, వాడు ఒక పార్టీలో ఉండే, వాడు పెద్ద మాఫియా, వాడు ఇప్పుడు మళ్ళీ ఇంకో పార్టీలో చేరిండు. వాడు, వాని అల్లుడు, వాని భార్య, వాని పిల్లలు వాళ్ళే ఎమ్మెల్యేలు చూస్తున్నాం కదా. వాడు మంత్రి అవుతాడు, వాడు ఇంకోటి అవుతాడు, వాడు ఇంకోటి అవుతాడు. అదే కులము, అదే వర్గము, అదే మతము, అదే ప్రాంతము, అదే డబ్బులు ఉన్నోళ్ళు. ఏం తేడా ఉంది?
అంతే.
అన్ని పార్టీలో వాళ్ళే ఉన్నారు. అందుకని రాజకీయాలంటే ఏమైనాయి అంటే చోర్ బద్మాషోంకి బారాత్, దొంగలు దుర్మార్గుల పెద్ద ఊరేగింపు. అది ఊరేగింపే. ఏయ్ నేను 30 మందిని చంపినా వాడు గుర్రం మీద ఊరేగుతుంటాడు, ఇంకోటి ఏయ్ వాడు బేకారు గాడు నేను ఒంటి మీద ఊరేగుతున్నా చూడు, నేను 50 మందిని చంపినా అంటుంటాడు. ఇంకోటి ఇద్దరు బేకారు గాళ్ళు పనికిరాని ఇద్దరు ఫాల్తు గాలీలు, నేను 100 మందిని చంపినా అని ఏనుగు మీద ఊరేగుతుంటాడు. ఆ ఏనుగు మీద ఊరేగేటువంటి టికెట్ ఇస్తేందుకు అన్ని రాజకీయ పార్టీలు పోటీ పడతాయి. నా టికెట్ తీసుకో, నా టికెట్ తీసుకో, నా బిడ్డను చేసుకో, నా బిడ్డను చేసుకో అన్నట్టే. అంటే ఇట్లా దొంగలకు టికెట్లు ఇచ్చే పార్టీలు ఉంటే ఏమవుతుంది?
అవును.
చూడండి, ఒక పార్టీ పోయింది, నిన్న దాకా ఒక పార్టీ ఉంది, వాళ్ళు ఇప్పుడు ఈ పార్టీలు ఉన్నారు కదా, ఏం తేడా ఉంది? ఎటు పోయినా వాడే, రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పలేదు, అట్లా ఉన్నది.
ఓకే.
అందుకనే ప్రజలు ముందు రాజకీయ పార్టీలు ప్రశ్నించాలి. చదువుకున్న వాళ్ళు పేదోని కాదు, పేదోనికి ఏం తెలుసు? వాడు చెంచు గొండు కోయడు తెలుసా? మన ప్రాంతమే తెలియదు.
అవును.
వాడు చెంచులు అన్నట్టు పోయి ఏం రా డబ్బులు తీసుకున్నా వానికేం తెలుసు అది ఎందుకో?
అంటే మార్పు రావాలి.
పేదోని కాదు అడగాల్సింది, పైన చదువుకున్నోడిని అడగాలి. చదువుకున్న వాళ్ళే తప్పు చేస్తుర్రు. చదువుకున్న వాళ్ళు ఎవరిని అడగాలి? రాజకీయ పార్టీ గల్లా బట్టి అడగాలి. గల్లా బట్టి నింపుకున్న గల్లా బట్టి నిలదీయాలి, తన్నాలి వాడిని పట్టుకొని.
ఓకే.
వాడిని అడగకుండా కింద ఏమిరా 1000 రూపాయలు తీసుకొని టికెట్ అమ్ముతా, ఓటు అమ్ముతావురా అని అడుగుతారు. వాడిని 1000 కోట్లు తీసుకొని టికెట్ అమ్ముతావు బాడుకోవు అని వాడిని అడగాలి కదా.
అవును.
వాడిని అడిగే దమ్ము లేదు, కొజ్జోళ్ళు కదా వీళ్ళంతా. అడిగి పేదోని అడుగుతారు. ఎందుకంటే వాడు ఏం చేస్తాడు పేదోడు? మరి అడగాలి. అందుకని మారాల్సింది మేధావులు మారాలి. మేధావులను పళ్ళు రాలగొట్టాలి. ఏమి రా నువ్వు ఎందుకు అడుగుతలేవురా అని అడగాలి. అడుగు నువ్వు, రాజకీయ పార్టీలు చుట్టూ తిరగకు, ఎయిటర్లను కూడా అడగాలి.
అంతే.
ఏమి రా నువ్వు వాడిని తీసుకొని అడుగు, నువ్వు కింద ఎందుకు అడుగుతున్నావు? 1000 రూపాయలు లేక చేనేత కార్మికుడు ఆత్మహత్య చేసుకుంటాడు, 1000 రూపాయలు లేక రైతు ఆత్మహత్య చేసుకుంటాడు, కూలి ఆత్మహత్య చేసుకుంటాడు. వాడిని పోయి అడుగుతారా మీరు? వాడిని ఎందుకు అడుగు? బలిసిన ముఠా కొడుకు ఎందుకు అడగరు? వాడిని గల్లా బట్టి అడగండి. అడగని వాళ్ళు కూడా అడగాలి.
ఓకే.
అడగకపోతే ఆ ఈటర్లను కూడా అడగాలి గల్లా బట్టి. అడగనోంది కూడా తప్పే. అంటే నువ్వు కొజ్జా సైన్యమారా, కొజ్జోని వారా నువ్వు ఇజ్రా అట్లా అడగాలి మనం. కొజ్జా ఇజ్రా అనేది మాట తప్పు, కానీ వీళ్ళు మాత్రం అదే, వాళ్ళు కాదు, నిజమైన వాళ్ళు కాదు, ట్రాన్స్జెండర్స్ కాదు, వీళ్ళు మాత్రం అదే. అందుకనే మనము అడగవలసింది ఏంటంటే ఎక్కడ అవినీతి మొదలైంది? గంగా తెరి మైలి కాదు, గంగోత్రి, గంగా పుట్టిన చోట, గంగా పుట్టిన ప్రదేశమే మైలపడిపోయింది. గంగోత్రి, ఇంకా గంగ ఎక్కడ పుట్టింది? గోముఖం నుంచి పుట్టింది. గోముఖి మైలపడ్డది, అక్కడ నుంచి అంత విషం వస్తుంది. గోముఖిలోంచి గంగలో, గంగోత్రి నుంచి విషం వస్తుంది. కింద మైలపడ్డది అని అంటారు, పైన మైలపడ్డది.
అంటే మార్పు సాధ్యమవుతుందని అనుకోవచ్చా?
మార్పు సాధ్యమవుతుంది. ముందు చదువుకున్న వాళ్ళు బాగుపడాలి, వాళ్ళ జ్ఞానం రావాలి. చదువుకున్న వాళ్ళు తప్పును తప్పనాలే అనరు. చదువుకున్న వాళ్ళు ఎప్పుడు తప్పును తప్పనరు. వాళ్ళు చదువు రాని వాళ్ళని ప్రశ్నిస్తారు తప్ప పైన చుట్టూ తిరుగుతారు, వాళ్ళు మూతి రాకుండా తిరుగుతారు, కానీ వాడిని ప్రశ్నించరు. అందుకనే ముందు చదువుకున్న వాళ్ళు మారాలి, తప్పేదో చెడు తెలుసుకోవాలి, తప్పును తప్పనాలే, మంచిని మంచనాలే, అట్లా జ్ఞానం రావాలి. మొదటి నుంచి కూడా ఆచార్యులు మాట్లాడరు. భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ ఎన్ని తప్పులు జరిగినా కౌరవ సభలో మాట్లాడలేదు. ఆచార్యులు ఎప్పుడు మాట్లాడరు, ఇప్పుడు మాట్లాడరు. తప్పును తప్పనరు, వాళ్ళ చుట్టూ తిరుగుతుంటారు.
అంటే మార్పు అంటే ప్రజల నుంచే రావాలని మీరు కోరుకుంటున్నారు.
ప్రజల నుంచి అంటే ప్రజలు ఎప్పుడు మార్పు సిద్ధంగానే ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా మెచ్చుకుంటారు రాజకీయ నాయకుల్ని? మీరు గుడిసెకన్నా పోండి, ఏమయ్యా ఆయన ఇంట్లో పీనిగెల్లా ఎంత ఓటేస్తే వానికేస్తే వీనికేస్తే ఏం చేస్తుండ ఏమాడు అంటారు. వాడు ఎప్పుడు మెచ్చుకోడు. చదువుకున్న దొంగలే మెచ్చుకుంటారు.
ఓకే.
చదువుకున్న వాళ్ళే వాడు మంచోడు, వీడు కాకపోతే వాడు మంచోడు, వీడు కాకపోతే ఇంకోడు మంచోడు, మళ్ళీ వాడే వచ్చే వాడు పార్టీ మారితే వాడు మంచోడు, వాషింగ్ మిషన్ అన్నట్టు. అది ప్రజలే, ఒక్క పార్టీ కాదు, అన్ని పార్టీలు అట్లే తయారైనాయి.
ఓకే.
అందరూ చదువుకున్న అట్లే తయారైనారు. ఒక్క పార్టీని తిట్టి లాభం లేదు. ముందు చదువుకున్న విమర్శించాలి, తప్పులు తప్పని ప్రజలకు చెప్పండి. ఆచారం చెప్పాలి, చెప్తలేరు. అందుకని పేదోళ్ళు చదువు రాను కాదు ప్రశ్నించాల్సింది. ఇప్పుడు బిల్లులు, గోండులు, సాంతులు, సంతాలు, సవర్లు, జాతాపులు, చెంచులు వాళ్ళు ఏం చేస్తున్నారు పాపం అమాయకులు కదా. వాళ్ళని అడిగి ఏం లాభం ఉంది? మాలలు మాదిగలను అడిగి ఏం లాభం ఉంది? రోడ్లు ఉడుస్తున్న అడిగి ఏం లాభం ఉంది? వాళ్ళకి ఏం తెలుసు పాపం, వాళ్ళు తిండి లేని వాళ్ళు కదా. వాళ్ళని ప్రశ్నిస్తాం మనము.
ఓకే.
ముందు వాళ్ళని ప్రశ్నించండి, బలిసిన వాళ్ళు ప్రశ్నించండి. ఈపు చింత బరిగా తీసుకొని ఈపు పొట్టు పొట్టు కొట్టాలి రాజకీయ నాయకులు, అప్పుడు బుద్ధి వస్తుంది.